ఈరోజు మా మేడం దజీజ్ అనే ఏరియాకి అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసి ఆరు నెంబర్ ఆనుకొని అయితే ఉందన్నమాట. ఈ దజీజ్ ఏరియాలో ఆల్మోస్ట్ చాలా షాపింగ్ మాల్స్ అయితే ఉన్నాయి. ఇక మా మేడం వచ్చేసి ఈ షాపింగ్ మాల్కి అయితే వచ్చింది. నేను డ్రాప్ అయితే చేసి వెయిటింగ్ అయితే చేస్తున్నాను. మా మేడం వచ్చేటప్పుడు టైం వచ్చేసి సాయంత్రం ఐదు గంటలకు అయితే వచ్చారు. ఎప్పుడు వెళ్తారో తెలియదు. ఇక్కడ నేను ఈ షాపింగ్ మాల్ అయితే చూపిస్తున్నాను కదా, ఈ షాపింగ్ మాల్ వచ్చేసి కువైటీ వాళ్ళకి కావాల్సిన ఇంట్లోకి సంబంధించి ఫర్నిచర్స్ అన్నీ ఇక్కడైతే దొరుకుతాయి అన్నమాట. చూపించాను కదా, అదే షాపింగ్ మాల్ సంబంధించి మొత్తం పార్కింగ్ అనమాట ఇది ఫ్రంట్ సైడ్. ఇక మీరు ఈ వెహికల్ చూస్తున్నారు కదా, ఈ షాపింగ్ మాల్ సంబంధించి హోమ్ డెలివరీ చేసే వెహికల్స్ అనమాట. కువైట్లో చూసుకుంటే ఆల్మోస్ట్ ఏ షాపింగ్ మాల్కు సంబంధించి కూడా హోమ్ డెలివరీ అయితే కంపల్సరీగా అయితే ఉంటాయి. నాకైతే ఇక్కడ టైం అయితే ఆరు గంటల నలభై ఏడు నిమిషాలు అయితే అవుతుంది. ముందు వచ్చి ఐదు గంటలకు అయితే వచ్చానని చెప్పాను కదా, ఆల్మోస్ట్ రెండు గంటలు దగ్గర దగ్గర అయితే అవుతుంది. నేను ఇంకా వెయిటింగ్ అయితే ఇక్కడే చేస్తున్నాను అనమాట. ముందు వచ్చినప్పుడు క్లైమేట్ చాలా బాగుండేది. ఇప్పుడు చూడండి మొత్తం డార్క్ అయిపోయింది, అంటే అంత రాత్రి అయిపోయింది. క్లైమేట్ అయితే అస్సలు నచ్చలేదన్నమాట. కువైట్లో పరిస్థితి డ్రైవర్లది ఎలా ఉంటుందంటే మినిమం కంపల్సరీ ఇల్లు ఏ షాపింగ్ మాల్ వెళ్ళినా కూడా మూడు నాలుగు గంటలు కంపల్సరీగా ఉంటుంది. మా మేడం అక్కడి నుంచి మళ్ళీ వేరే షాపింగ్ మాల్కి అయితే వచ్చిందనమాట. ఇది సుల్తాన్ సూపర్ మార్కెట్ అనమాట. అక్కడ నుంచి ఐదు ఐదు నిమిషాలు అయితే ఇక్కడికైతే రావచ్చు. మా మేడం వాళ్ళు ఏ సూపర్ మార్కెట్ వెళ్ళినా కూడా లోపలికైతే వెళ్తారు. లోపల వెళ్ళిన తర్వాత మనము వెయిటింగే చేయాలి, బయటే ఉండాలి అనేది కాదు. మనం కూడా లోపల వెళ్ళొచ్చు, మనం కూడా చూసుకోవచ్చు, మనం కూడా ఏమన్నా కావాలంటే కొనుక్కోవచ్చు. మనము ఇండియాకి వెళ్ళేటప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద షాపింగ్ మాల్కి వచ్చినప్పుడు కువైటి వాళ్ళతో వాళ్ళు వాళ్ళ పని చేసుకుంటారు, మనం మన పని చేసుకోవాలి. మనం ఏమన్నా ఆఫర్లు ఉంటే మనమైతే ఇక్కడ కొనుక్కొని పెట్టుకోవచ్చు అన్నమాట, తీసుకువెళ్ళొచ్చు. లోపలైతే తిరిగేసాను అనమాట. నాకైతే బోర్ అయితే కొట్టేసింది. ఇంకా బయటికి వచ్చి నిలబడ్డాను. ఏడు గంటల ఆరు నిమిషాలు అయితే అవుతుంది. ఇంకా మా మేడం వాళ్ళు ఇంకా అయితే రాలేదన్నమాట. ఇంకా ఎప్పుడు వస్తారో తెలియదు. మనమైతే చేసేది ఏముంది, వాళ్ళ కోసం వెయిటింగ్ అయితే చేసుకుంటూ మనం అటు అటు తిరుగుతూ ఉండాలన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.